idtv మన ఉనికి మన వాణి.
ఓకే అండి.
ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరిస్తూ, మరియు అట్లాగే ఎలక్ట్రాన్ మీడియా వారికి, పత్రికా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గత 10 రోజుల కింద జరిగిన ఈ ఎలక్షన్లో మేము పోటీ చేయడం జరిగినది. ఆ పోటీ చేసే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందించినప్పటికీ మరి ప్రతిపక్షాలు దాని మీద ప్రజానికానికి తప్పుదోవ పట్టించి మరి వాళ్ళు అలా ఓటుగా మలుచుకోవడం జరిగింది. ఎన్ని సంక్షేమ పథకాలు అందించినప్పటికీ మమ్మల్ని ఓడించినప్పటికీ మహేశ్వర ప్రజానికానికి మీరు ఇచ్చిన తీర్పుకు మేము దానికి కట్టుబడి ఉంటాం. ఎందుకంటే మీరు వేసిన ఓటే మరి ఈరోజు మేము ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ మా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ మేము ముందుండి మీకు అందిస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఇవి అన్నీ పక్కనకు పెడితే మరి మా మీద లేనిపోని అవాకులు చెవాకులు పలికినటువంటి బీఆర్ఎస్ నాయకులు మరి ఈయన గెలిస్తే ఇది, ఈయన గెలిస్తే ఇది, ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని ఎన్నో అవాకులు చెవాకులు పలికినారు. మరి మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఎన్నో హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఏమిటంటే ప్రతి ఒక్క కుల సంఘానికి కుల సంఘం భవనం కట్టిస్తామని, మరి ఇప్పటి వరకు కూడా ఆ కుల సంఘాల భవనాలు ఎక్కడ కట్టించిన పాపాన పోలేదు. మరి ఆ కుల సంఘాలు కట్టించకపోవడం కారణమేంది? మరి ఆ రోజు కుల సంఘాలు ఏ విధంగా మీరు కడతామని హామీ ఇచ్చిర్రు? మరి ఇప్పటి వరకైనా ఏమన్నా దాని మీద ఏమన్నా పత్రాలు ఉన్నాయా? ఉంటే మరి మీరు ఇప్పటి వరకు ఎందుకు కడతలేరు? సబితా ఇంద్రారెడ్డి దీని మీద మీరు ఈ కుల సంఘాలకు కుల సంఘాల భవనాలు కట్టించాలి. కట్టించని ఎడల మీరు ఇక్కడ మహేశ్వర గ్రామంలో ఎక్కడ తిరిగినా గానీ మిమ్మల్ని మీ ప్రతి క్షణము మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాం. మేము ఓడిపోయినప్పటికీ మేము వెంటాడుతాం. ప్రతి కుల సంఘానికి నువ్వు కట్టించలేని ఎడల నువ్వు ఇక్కడ నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. లేనిపోని పక్షంలో మీకు ఇదే మేము ఏం చేస్తామో మేము చెప్పం. దానిని ప్రతి క్షణము మేము నిన్ను వెంటాడుతూనే ఉంటాం. ఇదే కాకుండా 306లో మరి కేసీ తండకు, ఎన్డీ తండకు భూములు కోల్పోయిన వారికి ప్లాట్ ఇవ్వడం జరిగినది. మరి ఆ ప్లాట్లలో భూములు కోల్పోయిన దాంట్లో కేసీ తండ, ఎండి తండనే కాదు, మహేశ్వర గ్రామస్తులు కూడా అక్కడ ఉన్నారు. మరి వాళ్లకు ఒక్కటి కూడా ఇంతవరకు అక్కడ మీరు ఒక గజం జాగా ఇయ్యలేదు. మరి ఇస్తానని మీరు ఆ రోజు మీరే చెప్పినారు, మీ నోటితోటే మీరే చెప్పినారు. మరి ఇప్పుడు మహేశ్వరం గ్రామంలో ఉన్న రైతులకు ఇంతవరకు ఒక ప్లాట్ ఎందుకు ఇయ్యలేదని ఈ సభాముఖంగా అడుగుతున్నాం. మరి ఈ విషయంలో కూడా మిమ్మల్ని ఎప్పుడు ఎంటాడుతూనే ఉంటాం. మీరు ఈ దీనిని ఈ
60 గజాలంటని సెటల్ పోయిన. అయితే ఆడ చూపించారు వాళ్ళు ఫోన్లోకి ఇచ్చారు మొత్తం.
ప్రతి ఒక్కరికి సెటిల్ పోయిన వారికి 60 గజాలు ఇస్తానని మాట ఇచ్చిర్రు.
సెటల్ ఫోన్లోకి ఇచ్చారు.
కొందరికి ఇచ్చిర్రు, కొందరికి ఇయ్యలేదు. అందులో సర్టిఫికెట్ కొంతమందికే ఇచ్చారు, ఇంకో కొంతమందికి ఏమైంది? ఆ సర్టిఫికెట్లు కూడా మీరు అది తొందరలో తేల్చాలి. మీరు ఆ గ్రామ పంచాయతీ భవనంలో కింది సెటర్లు ఓన్లీ ఆలకే అని చెప్పి పై సెటర్లు మొత్తం గ్రామ పంచాయతీ కానీ ఆ రోజు మాట ఇచ్చి ఉన్నారు. మరి ఇప్పుడు పై సెటర్లు కూడా ఇతరులకు ఎందుకు కేటాయించారో అది కూడా తేలాలి. ఎందుకంటే పై సెటర్లని గ్రామ పంచాయతీకి ఆదాయం పెరుగుతుందని ఆ రోజు మహేశ్వర ప్రజానికాన్ని మోసం చేసిన విషయము ఈ రోజు ప్రజానికానికి తెలియాలి. ఎందుకంటే గ్రామ పంచాయతీకి ఆదాయం వస్తే మహేశ్వర గ్రామము అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆ రోజు కింద సెటార్లు అంది ఆ డబ్బులు ఉన్న వాళ్ళకి అందరికి సెటార్లు ఇచ్చి మరి ఈ రోజు పైన కూడా లేని వారికి ఆ సెటార్లు ఇవ్వడం జరిగినది. ఆ సెటార్లు ఎవరెవరికి ఇచ్చిరో ఆ మొత్తం లిస్టు తీసుకుంటాం, వారిని వెంటాడతాం, వెంటాడతామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
ఏ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.